నమస్తే. ఇవాళ ప్రజాపాలనకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవాళ ఏడు వేల ఐదు వందల మంది, దాదాపు ఎనభై శాతం పైగా కాంగ్రెస్ ప్రజాపాలనకు గ్రామ ప్రజలు, telangana గ్రామ ప్రజలు పట్టం కట్టారు. ఇది ప్రజాపాలనకు, సంక్షేమ పథకాలకు ప్రజలు ఇచ్చిన గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. నిన్న కేసీఆర్ గారు మాట్లాడినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో, ఇంకా telangana రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వంతో పని లేదు. Telangana నాయకత్వం కాంగ్రెస్ పార్టీ revanth reddy గారి నాయకత్వంలో ప్రజలు పూర్తి విశ్వాసంతో పూర్తి మద్దతుగా ప్రజలు అండగా నిలుస్తా ఉన్నారు. కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు కోరుకోవట్లేదు. ఆల్రెడీ కేసీఆర్ని మర్చిపోయారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో జరిగిన అవినీతిని కానీ, అక్రమాలు కానీ, దోపిడీని కానీ ఇంకా ప్రజలు మర్చిపోలేదు. ఇవాళ మహిళలకు, నిరుద్యోగులకు, రైతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఆరు గ్యారంటీల పథకాలతో రాష్ట్రం ఇవాళ అభివృద్ధి వేగంతో దూసుకెళ్తా ఉంది. కాబట్టి ఇవాళ గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చిన తీర్పు కావచ్చు, కంటోన్మెంట్ ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, ఇవన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, ప్రజాపాలనకి ఇచ్చినటువంటి నాయకత్వానికి ఇచ్చినటువంటి మద్దతుగా మేము భావిస్తా ఉన్నాం. గ్రామ ప్రజలు పూర్తి మెజార్టీ కాంగ్రెస్ పార్టీతోనే, కాంగ్రెస్ ప్రభుత్వం పైన విశ్వాసంతో ఉన్నారు. మరొక పదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నిక కావచ్చు, మున్సిపల్ కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఇదే తరహాలో ఫలితాలు కూడా ఉండబోతా ఉన్నాయి. కాబట్టి కే కేటీఆర్, హరీష్ రావు పైన నాయకత్వం పైన ప్రజలకు విశ్వాసం, నమ్మకం లేకనే బలవంతంగా కేసీఆర్ని ఫామ్ హౌస్ని తీసుకొచ్చి మాట్లాడించడానికి మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి అవినీతి పాలనకు, అక్రమాలకు, ఇవాళ దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్సే B R S party alias T R S party. దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారు నాయకుడు. చాలా సిగ్గుపడాలి. ఇవాళ ప్రజాప్రభుత్వం పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన కేసీఆర్ మాట్లాడితే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మొదటగా కేసీఆర్ చేయాల్సిన పని తన కుటుంబాన్ని చక్కదిద్దుకొని వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో సమస్యలు చక్కదిద్దుకోవాలి. కానీ రాష్ట్రం ఏ సమస్యలతో లేదు. రాష్ట్రం పూర్తి సంక్షేమ పథకాల దిశగా, సమస్యల పరిష్కారం దిశగా, అభివృద్ధి దిశగా ముందుకెళ్తా ఉంది. కాబట్టి దయచేసి ప్రజా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారు. అభివృద్ధికి ఆటంకిలా మారొద్దు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సలహాలు, సూచనలతోని మీ యొక్క నాయకత్వం పదేళ్ల పాటు మీరు మీ అనుభవాన్ని ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను తప్ప శిఖండి రాజకీయాలకు పాల్పడొద్దని నేను కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ నాయకులకు తెలుపుతా ఉన్నాను. మేం రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రాజెక్టుల కోసం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. Telangana వనరుల్ని, సంపదల్ని కాపాడుకుంటాం, పెంచుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం ఇవాళ Telangana కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy గారు నిరంతరం పనిచేస్తా ఉన్నారు. రానున్న పదేళ్లలో Telangana దశ దిశ ప్రపంచ దేశాలకు పోటీ పడే విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందబోతా ఉంది. దానికి కేరాఫ్గా జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్ లాంటి ప్రపంచ దేశాలు ఇచ్చినటువంటి కితాబు కావచ్చు, స్ఫూర్తి కావచ్చు అని మేము కోరుతున్నాం. దయచేసి కేటీఆర్ నాయకత్వం కానీ కేసీఆర్ నాయకత్వం పైన ప్రజలకు విశ్వాసం లేదు. వాళ్ళ నాయకత్వం కూడా ప్రజలకు అవసరం లేదు. వాళ్ళ వ్యాలిడిటీ లేని టాబ్లెట్ లాగా అయిపోయింది వాళ్ళది. దయచేసి Telangana అభివృద్ధి పైన మీరు కాళ్ళలో కట్టబెట్టి Telangana అభివృద్ధికి ఆటంకిగా మారొద్దని నేను మనవి చేస్తా ఉన్నాను. Thank you, నమస్తే. నేను మీ Chanagani Dayakar.
Subscribe us and press the bell icon for more interesting updates.